ఆంధ్ర తెలంగాణ పండగ సందర్భంగా అయితే ఒక పెద్ద విషాదం అని చెప్పుకోవాలి. మనకి ఎప్పుడైనా కానీ ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉంటారో, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడాను ప్రజలకు సేవ చేయడానికే ముఖ్యంగా వస్తారన్నమాట. ప్రజలు సేవ చేయడం కోసం అని చెప్పి చదువుకుంటారు, వస్తారు. ఆ తర్వాత తన ఫ్యామిలీ నడపడానికి అయితే వస్తారు. సో అందులో భాగంగాను ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళ డ్యూటీ పరంగా చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడాను వాళ్ళ పొలిటికల్కి సంబంధించిన ప్రణాళికల్లోనే ప్రజలకు ఎటువంటి సేవలు చేయాలని చెప్పి చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. దీంట్లో కంబైనింగ్ ఎలా ఉంటుందంటే, ఒక మంత్రి ఉన్నాడు అనుకోండి సపోజ్, ఆ మంత్రికి పిఏగా ఎవరు ఉంటారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు. సో అటువంటి సందర్భాల్లోనే వాళ్ళు కంబైనింగ్గా ఒక ప్రాజెక్ట్ని క్రియేట్ చేయాలంటే ఇద్దరు కూడా కంబైనింగ్గా ముందుకు వెళ్ళాలి. దాన్ని ఇద్దరు కూడా చర్చించుకొని డిస్కస్ చేసుకొని ఆ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందని ఇద్దరు కూడా డిస్కస్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. సో ఇప్పుడు దీన్నే ఇప్పుడు పెద్ద దుమారం చేస్తున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, తెలంగాణలోని ఒక తెలంగాణ మినిస్టర్కి అదేవిధంగా ఒక లేడీ ఐఏఎస్కి అక్రమ సంబంధం ఉందని చెప్పేసి ఎన్టీవీ మీద ప్రసారం అయింది, ఎన్టీవీలో. సో ఎన్టీవీలో ప్రసారం అయితే అది ఆంధ్ర తెలంగాణలోని పెద్ద దుమారం అయిపోయింది. ఒక ఐఏఎస్ కుటుంబాన్ని ఈ విధంగా మరి టార్చర్ పెట్టడం కరెక్ట్ కాదు కదా. అందుకని చెప్పేసి గవర్నమెంట్ ఏం చేసింది, దాని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని ఎవరైతే న్యూస్ని ప్రచురితం చేశారో వాడిని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఇమీడియట్గా అయితే వారికి తెలంగాణ పోలీసులకి ఆర్డర్ చేసింది హైదరాబాద్ వీసీ సజ్జనార్ గారికి. సో వీసీ సజ్జనార్ గారు ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. ఎవరు ఈ చదివిన ఆవిడ ఎవరంటే యాంకరు, ఆవిడ ఎన్టీవీ యాంకర్ దేవి. యాంకర్ దేవికి నోటీసులు పంపించి, మేడం మీరు మర్యాదపూర్వకంగా వచ్చి సరెండర్ అయిపోతే మంచిది, మీరు తప్పుడు ప్రచారం చేశారు, మీ దగ్గర ప్రూఫ్స్ ఏమైనా ఉంటే మాకు చూపించండి, మేము వదిలేస్తామని చెప్పేసి వీసీ సజ్జనార్ తరపు నుంచి అయితే నోటీసులు వెళ్ళాయి. యాంకర్ దేవి ఏం చేసింది, సరే సార్ వస్తా అని చెప్పేసి ఆవిడ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి మిస్సింగ్ అయిపోయింది, ఎక్కడ కనిపించలే. సో ఇంకా వీళ్ళు పోలీసులు వాళ్ళ యొక్క టెక్నాలజీ ఉపయోగించి ఆవిడ ఎక్కడ ఉన్నదని ఫౌండ్ చేసి ఆవిడని క్యాప్చర్ చేసి తీసుకొచ్చారు. ఇప్పుడు ఎన్టీవీ సంబంధించిన యాంకర్స్ అందరూ కూడాను, ఎన్టీవీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఇప్పుడు పోలీసుల మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఏ విధంగా ఒక మహిళా యాంకర్ మీద అలా దాడి చేయొచ్చారు. ఆయన ఏమంటున్నారు, నేను రూల్స్ ప్రకారమే నేను వెళ్ళాను, చట్ట ప్రకారం వెళ్ళాను, చట్టం ఏదైతే ఐపీసీ సెక్షన్ ఏదైతే చెప్తుందో దాని ప్రకారం వెళ్ళాను, నోటీసులు ఇచ్చాం, మర్యాదపూర్వకంగా రమ్మని చెప్పాం, ఆవిడ రాలేదు, స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంది. అందుకే మేము ఆవిడని క్యాప్చర్ చేసి ఫౌండ్ అవుట్ చేసి ఎక్కడైతే ఉందో ఆమె పట్టుకుని తీసుకొచ్చాం. ఆవిడే కాదు, ఈ న్యూస్కి సంబంధించిన ఎవరైతే ఉన్నారో, ఈ ఎన్టీవీకి సంబంధించిన ఎవరైతే డైరెక్టర్ ఉన్నారో ఆయన కూడా తీసుకొని పట్టుకొస్తాం. మరి ఆయన వితౌట్ ఇంటిమేషన్ విదేశాలకు వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు కదా. ఆయనకి ఇటువంటి సమయంలోనే విదేశాలకు వెళ్ళకూడదు, ఆల్రెడీ మేము నోటీస్ ఇచ్చాం. ఆయన ఎలా వెళ్ళారు, ఆయన విదేశాల్లో కాదు ప్రపంచంలో ఎక్కడ దాకున్నా కానీ చట్టం వదలదు, మేము పట్టుకుని తీసుకొస్తామని చెప్పేసి విసి సజ్జనార్ గారు ఈ వీడియోలో క్లియర్గా చెప్పారన్నమాట, ఎవరిని వదిలే ప్రసక్తి లేదని. అంతేకాకుండా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఈ విధంగా ప్రూఫ్స్ లేకుండా ఇలా ప్రజల ముందు పరువు తీయడం కరెక్ట్ కాదు. అదేవిధంగా రాజకీయ నాయకుడు ఒక మంత్రి స్థానంలో ఉన్న వ్యక్తిని కూడా ఈ విధంగా పరువు తీయడం కరెక్ట్ కాదు.
మీరు ఇంత ప్రూఫ్ లేకుండా అంత ధైర్యంగా వచ్చి చెప్పారు కాబట్టి మీకు దగ్గర ప్రూఫ్స్ ఉంటే మీరు క్లియర్ చేసుకోండి. అటువైపు ఐఏఎస్ కుటుంబం చాలా రోధిస్తున్నారు. వాళ్ళ కుటుంబం బయట ముఖం చూపెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో మరి యాక్షన్ తీసుకోవాలి తప్పదు మాకు అని చెప్పేసి ఆయన తరపు నుంచి అన్నారు. ఈవిడి ఈ ఎన్టీవీ దేవి యాంకర్ మాత్రం, ఎన్టీవీ యాంకర్ దేవి మాత్రం ఒక వీడియో రిలీజ్ చేసింది. ఏంటి నాకు ఈ మెంటల్ హరాస్మెంట్, ఒక మహిళ యాంకర్ అని కూడా చూడకుండా నన్ను నా మీద దాడి చేశారు, విచక్షణారహితంగా పట్టుకుని లాక్కెళ్ళారు అని చెప్పేసి ఆవిడేమో ఒక వీడియో రిలీజ్ చేసింది. సో ఇదంతా చూస్తుంటే ఫైనల్గా విసి సత్యనారాయణ గారు చాలా కోపడ్డారు అనమాట. విసి సత్యనారాయణ గారు దీన్ని ఫైనల్ అవుట్ చేస్తాను నేను, ముద్దాయిలు ఎక్కడున్నా కానీ తీసుకొచ్చి దీన్ని ఫైనల్గా ఎవరు తప్పని నేను నిర్ణయిస్తానని చెప్పేసి మీడియా ముఖంగా అయితే వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చారు. సో మరి రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా దీన్ని డీల్ చేస్తే మరి వేచి చూడాలి. ఎందుకంటే చిన్న విషయం కాదు. ఈ ఎన్టీవీ వాళ్ళు డైరెక్ట్గా గవర్నమెంట్తో పెట్టుకుందన్నమాట. గవర్నమెంట్తో పెట్టుకుంటే మనం ముందు కూడా చూసుకోవచ్చు, గవర్నమెంట్తో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా బతికిన రోజులు లేవు. అంటే కటకటాల లెక్కెట్టారు తప్పించి కానీ ఫ్రీగా తిరిగిన రోజులు లేవు. అందుకే గవర్నమెంట్కి ఒక ప్రత్యేకమైన చట్టం ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ని ఎవరు కూడా అలాగే సూటిగా ప్రశ్నించరు. ఏదైనా ఉంటే చట్టం ద్వారా వెళ్ళాలి. చట్టం ద్వారా వెళ్తే కనుక గవర్నమెంట్ మనం అడగచ్చు. అలా కాకుండా డైరెక్ట్గా అటాక్ చేస్తే గవర్నమెంట్కి దొరికిపోతారు. ఇప్పుడు అదే అయింది ఎన్టీవీలో. సో మరి రాబోయే రోజుల్లో ఎన్టీవీ ఏ విధంగా బయటపడుతుందో వేచి చూద్దాం. మీకు నచ్చినది కనుక దీని మీద ఎలా మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి. అదేవిధంగా కొంతమందికి షేర్ చేస్తాను కూడా. Thanks for watching friends.